కానీ నమస్కారం, నేను మీ ఆంజనేయులు. ఎంతో మందికి, ఎన్నో లక్షల మందికి తెలిసిన వ్యక్తి, సుందరకాండ పారాయణంలో తాతను మించిన తనయుడు అవుతున్న శ్రీనివాస్ గారు ఈరోజు నా కెమెరా ముందు తీసుకొచ్చి కూర్చోబెట్టగలిగాను. అది మీ మీకు ఎంతో మందికి తెలిసిన వ్యక్తిని ఇంకొన్ని విషయాలు ఆయన నోటి ద్వారా తెలుసుకునే ప్రయత్నం. గురుగారు నమస్తే.
నమస్కారం, బాగున్నారా అండి?
బాగున్నాను గురుగారు. మీరు సుందరకాండ పారాయణం లక్షల మందికి తెలుసు, కానీ మీరు ప్రధానంగా తాతగారిదే ఎంచుకొని ఈ దారిలో వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటి?
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో వమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవశ్చ దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఆ ఆ ఆ యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురుభ్యో నమః. వీటీవీ ప్రేక్షకులందరికీ ముందర నా హృదయపూర్వక నమస్కారాలు. ఆంజనేయులు గారు, మీరు అన్న ప్రశ్నలో రెండు సమాధానాలు ఎత్తుక్కోవచ్చు. తాతగారు చేసినటువంటి సుందరకాండ పారాయణాన్ని ఎంచుకోవటానికి కారణం ఏంటి?
కారణం
కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశ్యామలం దేశోయం క్షోభరహిత బ్రాహ్మణ సంతు నిర్భయ అపుత్ర పుత్రిణ సంతు పుత్రిణ సంతు పౌత్రిణ అధనా సదనా సంతు త్వం జీవ శరణాంగతం అని అంటూ ఉంటాం మనం అంతా. మనం వేద ఘోష వచ్చేటప్పుడు త్వం జీవ శరణాంగతం.
అయితే ఏంటంటే మనిషి పుట్టిన తర్వాత పుట్టిన తర్వాత ఎదుగుతాడు. ఎదిగిన తర్వాత ఉపయోగంగా సమాజానికి ఉపయోగంగా ఉంటాడు, కుటుంబానికి ఉపయోగకరంగా మారుతాడు, వివాహితుడవుతాడు, సంతానాన్ని పొందుతాడు, మళ్ళీ వృద్ధుడవుతాడు, మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తుతాడు. ఇదంతా కాలం నియతి, ఇది ఇదంతా నియతి.
రీసైక్లింగ్,
సో ఎంత కాలమైనా భూమి శాశ్వతంగా ఉంటుంది, ప్రాణకోటి శాశ్వతంగా ఉంటుంది. కాకపోతే రూపాంతరం చెందుతూ ఉంటుంది అంతే.
అంతే
కాలంలోనే ప్రయాణం మంది, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం, మళ్ళీ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అంతే.
అంతే.
అలాగా అయితే ఈ ప్రయాణంలో మనం ఏది పట్టుకోవాలి, ఏది పట్టుకోకూడదు, ఏది పొందాలి, ఏది వదిలించుకోవాలి, ఇవన్నీ తెలిసేటటువంటివి ఒక ఏ తరానికైనా ఇవే కావాలి. మనిషి సమాజంలో బతికేటటువంటి ఒక సంఘజీవి. ఆ సంఘజీవికి మనకి భౌతికంగా నేర్పేవి ఎన్నెన్నో చదువులు ఉన్నాయి. మెడిసిన్ అంటే డాక్టర్ అని, ఇంజనీరింగ్ చదివితే ఇంజనీర్ అని, పిహెచ్డి చేస్తే లెక్చరర్ అని, లేకపోతే ఒక సైంటిస్ట్ అని. అది భౌతికంగా మనకి మనకు ఉపాధి కలిగించేది. కానీ జీవితానికి ఉపయోగకరంగా మారటానికి రామాయణం ఒకటే ఆధారం. మనం మ్యాథ్స్ టీచర్ అవ్వచ్చు, ఫిజిక్స్ అదంటే అది ఎంతవరకు దాని లిమిటేషన్స్ మన జీవితంలో. మనం ఎంత ఒక ఇరవై ఏళ్ళు పనిచేస్తాం, ఇరవై ఐదు ఏళ్ళు పనిచేస్తాం, కానీ పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా మనకు కావాల్సింది ఏంటండి? ఆనందం, సుఖము, దుఃఖరాహిత్యమైన జీవితం. ఇవన్నీ పొందాలంటే పరమాత్ముడే ముఖ్యం.
అవును,
పరమాత్ముడు చూపించిన మార్గమే మనకు ముఖ్యం. అందులో ప్రయాణిస్తూ మనం ఎదుగుతూ, మనం చేసే ధర్మాలు చేస్తూ, సమాజానికి ఉపయోగకరంగా మారుతూ, మన కుటుంబాన్ని పరిరక్షించుకుంటూ, కుటుంబాన్ని పోషించుకుంటూ సమాజాన్ని కూడా పోషించాలి. ఇది మనిషి జన్మ ఒక ఉద్దేశం. అందుకే రామాయణం ఏ ఒక్క తరానికి చెందింది కాదు, ఏ ఒక్క తరానికి నియమించింది కాదు, తరతరాలకి నియమించింది. అటువంటి రామాయణంలో అంతేకాకుండా ఇక్కడ ఇంకొక సమాధానం ఏంటంటే, మనిషి ఏదైనా ఒక గొప్ప పని చేస్తే, మంచి పని చేస్తే, మనం నేర్చుకోవాల్సింది అది ఒకటే, మనం చేయాల్సిన పని కూడా అదే.
చెప్పండి.
మనిషి జీవితంలో ఏదైనా ఒక మంచి పని చేస్తే ఆ పని ఎప్పుడు వృద్ధి చెందుతుంది. చెడు నాశనం అవ్వాలి, మంచి ఎప్పుడు వృద్ధి చెందాలి. అలాగా మనం కట్టిన దేవాలయం కానీ, మనం సంకల్పించిన ఏదైనా పని కానీ అది వృద్ధి చెందుతుందంటే అందులో నిజమైన శక్తి ఉంటేనే వెళ్తుంది, లేకపోతే శిథిలం అవుతుంది. తాతగారు తపస్సు చేసినటువంటి సుందరకాండ, హనుమాన్ చాలీసా ఆయన తరానికంటే ఈ తరానికి ఇంకా వృద్ధి చెందుతుంది, ఇంకా వృద్ధి చెందుతుంది. కారణం ఏంటంటే అందులో ధర్మనిష్ట, ఆయన భక్తి శక్తి రెండు ఉన్నాయి. ఎంతో తపస్సు చేసి రాశాడు. కనుక మన జీవితంలో కూడా ఎప్పుడు అని అనుకోవాలి, ఏ పని మనం సంకల్పిస్తే ఆ పని నెరవేరటం అంటే నేను చేసింది నాతోటే, ఉండిపోకుండా తరతరాలకి అది ఆధారం అవ్వాలి, అదొక కల్ప వృక్షం కింద మారాలి, దాని ఫలాలు ఇంకా ఎంతోమందికి అందాలి. అందుకే నేను ఎంచుకోలేదు, భగవంతుడు ఎంచుకుంటాడు ఒక్కొక్క మంచి పనికి. నాకు ఆ అదృష్టం లభించింది. కాకపోతే నా జీవితం ఇంత మంచి పనికి ఉపయోగపడుతుందని తృప్తి అయితే చాలా బాగుంది. అందుకని
గురుగారు, ఇప్పుడు దాంతోపాటు మీరు ఎంతో మందికి పారాయణం చేస్తూ మీ దగ్గర వచ్చిన భక్తులు రకరకాల అంటే ఉద్దేశాలతో రకరకాల మనుషులు వస్తూ మీ ముందు కూర్చుంటారు. ఇలా కూర్చున్నప్పుడు వాళ్ళతో వచ్చే ప్రధాన సమస్య ఏముంటుంది?
వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సమస్యతోటి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే తిరిగి తిరిగి పాపం అలసిపోతారు. కొంతమంది సంతోషానికి వస్తారు, కొంతమంది దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి వస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు పరీక్షించడానికి ఎవరైనా వస్తే మనకి సమస్య ఉంటుంది, ఏదో పరిష్కారానికి వస్తే సమస్య ఉంది. కొంతమంది పరీక్షించడానికి కూడా వస్తూ ఉంటారు. పరీక్షించడానికి వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది వాళ్ళ ప్రశ్నలోనే, వాళ్ళకి తగ్గట్టే మనం కూడా సమాధానం చెప్తాం. తర్వాత పరిష్కారానికి వచ్చినప్పుడు వాళ్ళ పరిష్కార మార్గంలో నేను కూడా ప్రయత్నం చేస్తాను. పాపం ఏదో ఆశతోటి వచ్చాడు, కష్టంలో వచ్చాడు, ఒక మనిషి కింద నేను సహాయపడాలి. అందుకని ఆ భగవంతుని ప్రార్థన చేస్తా, స్వామి నిన్ను కష్టాల్లో ఉన్నాడు, నువ్వు తప్ప ఎవరయ్యా చూసేది, పాపం వాళ్ళని కల్ వాళ్ళని కరుణించి ఈ కష్టాల నుంచి వీలైనంత బయటపడే అని అంటాను. అందరూ అలాగే వీలైనంత వేగంగా వాళ్ళ కష్టాల నుంచి బయటపడిపోతున్నారు. చాలా మందికి చాలా అద్భుతమైన ఫలితాలు లభించాయి. హనుమంతుని నమ్ముకున్నందుకు, రాముని నమ్ముకున్నందుకు, మనం ప్రార్థన చేసినందుకు అందరికీ మేలు జరిగింది. పరీక్షించే వాళ్ళకి వాళ్ళకి పరీక్షలు తగులుతాయి, నాకు తగలదు.
అంతే. గురుగారు, దాంతోపాటు మీ ఆసనం పైన చూశాను జింక తోలు ఉంది. అంటే ప్రధానంగా మీరు కంప్లీట్ వెజిటేరియన్, అదొక జీవి శరీరం. దాన్ని ఎందుకు దానిపైన ఆసనం పైన వేసుకొని కూర్చుంటారు? అసలు ఎందుకు, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, దానికి ఎలాంటి పర్మిషన్స్ కావాలి?
అది ఆసనం అన్నది భ భగవద్గీతే మనకి చెప్పింది.
ఓకే,
ఆసనం ఎలా, ధ్యానం ఎలా చేయాలని. మనం ఒక్కొక్క పని చేసేటప్పుడు ఒక్కొక్క రకంగా చేస్తాం.
అవును
ఎక్కడ అన్ని చోట్ల ఒకే రకంగా ఉండం. భోజనం చేసేటప్పుడు ఒక రకంగా కూర్చుంటాం, పడుకునేటప్పుడు ఒక రకంగా పడుకుంటాం, పది మందితో కూర్చున్నప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తాం, ఏకాంతంగా ఉన్నప్పుడు మనం ఏకాంతంగా. ఇంకా కృష్ణాజనం అంటారు దాన్ని, జింక చర్మం అంటే కృష్ణాజనం. అలాగే సింహం పులిది కూడా ఉంటుంది.
అవును.
పులిది సింహాంది ఈ రెండిటి పూజ కన్ దర్భ, పులి చర్మం, జింక చర్మం, ఈ మూడు చాలా పవిత్రమైనటువంటి సాధనకి.
నేను ఒక దాంట్లో చదివినప్పుడు రామకృష్ణ పరమహంస గారు పులి చర్మం పైన కూర్చున్న వాళ్ళు అని చెప్పేసి.
ఎస్, అది అది పులి చర్మం మీద కూర్చుంటే ఏంటంటే ఆ యోగం బాగా పెరుగుతుంది.
ఓకే,
దాన్ని తట్టుకోవటానికి కూడా మనకి సమయం పడుతుంది. మనం ఒకేసారి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయలేం నర్సరీలో చేర్చిన వాడికి, అంచెలంచెలు వేయాలి. అందుకని మామూలుగా ఉంటుంది.
ఈ జింక చర్మం అనేది ఏంటంటే సాత్వికమైన సాధనకి ఇది పనికొస్తుంది.
ఓకే.
పులి చర్మం అనేది తంత్రపరమైన రౌద్రాలకి పనికొస్తూ ఉంటుంది. అందుకే ఈశ్వరుడు కూడా దేని మీద కూర్చుంటాడు? ఆ భూత ప్రేత పిశాచాలన్నిటిని నియంత్రించడానికి అటువంటి రౌద్ర రూపం ధరించేటప్పుడు మనం సాత్వికంగా ఉండాలి. అందుకని ఏంటంటే కృష్ణాజనం అంటారు. అది సాధనకి చాలా ఉపయోగపడేటటువంటి ఆసనం అంటారు. దర్భ మీద అది వేసి దాని మీద సున్నితమైన బట్ట వేయాలి. భూమి కంటే కొంత ఎత్తులో పీట వేసుకుని పీట మీద దర్భ చాప పరిచి దాని మీద కృష్ణాజనం పరిచి దాని మీద మళ్ళీ సు మెత్తనైన ఒక బట్ట కలపాలి. దాని మీద కూర్చోటం కాదు, దాని మీద కూర్చుని ధ్యానం చేస్తే ఈ గ్రావిటీ నుంచి మనం బయటకు వస్తాం.
ఓకే.
మనం కింద కూర్చున్నాం అంటే మనం గ్రావిటీకి టచ్ అవుతున్నాం, మన శక్తి దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి కరెంట్లో కూడా పాజిటివ్ నెగిటివ్ ఒక న్యూట్రల్ కూడా పెడతాడు.
అవును
న్యూట్రల్ పెట్ట న్యూట్రల్ పెట్టకపోతే షాక్ కొడుతుంది.
అవును.
అలాగా ఇవి కూడా ఏంటంటే మనకి సాధన ఎక్కువయ్యేటప్పుడు ఏమవుతుందంటే మన సాధన చేయడానికి ఏకాగ్రత, మనసు, బుద్ధి, దేహము, కాలము, ప్రకృతి ఇవన్నీ ఏక కాలంలో అనుసంధానం అవ్వాలి. అది అనుసంధానం అయితే మనలో యోగ శక్తి పెరుగుతుంది. మామూలుగా కూర్చుంటే ఒక ఫలితం, ఆసనం మీద కూర్చుంటే ఒక ఫలితం, దర్భాసనం మీద కూర్చుంటే ఒక ఫలితం, కృష్ణాజనం మీద కూర్చుంటే ఒక ఫలితం, వ్యాఘ్ర చర్మాల మీద వాటి మీద కూర్చుంటే ఒక రకం. ఇవేంటంటే సాధనకు ఉపయోగపడేవి. అది ఎక్స్ట్రీమ్. ఇది ఇది జింక చర్మం అనేది అందరికీ ఆకర్షణ. మాయ అది జింక అంటే మనం అందరూ ఆకర్షితులు అవుతాం కదా. ఆ జీవి చూడటానికి కూడా అంత ముద్దుగా ఉంటుంది. పులి అంటే అంత గంభీరంగా ఉంటుంది, భయంగా ఉంటుంది.
అవును
పులి మీద సవారీ చేయాలి, దీన్ని సాక్కోవచ్చు ఇంట్లో.
అవును
అసలు గృహస్థాశ్రమంలో కూడా పూర్వకాలంలో ఋషుల ఆశ్రమాల్లో జింకలు ఇవన్నీ ఉండేవన్నమాట.
అవును.
ఎందుకంటే ఆ జీవితో సాంగత్యం మనకి యోగాన్ని పెంచుతుంది. అందుకని
గురుగారు, మీరు హిమాలయాల్లోకి మానస సరోవర్ దగ్గరికి ఆ యాత్ర గురించి మనం మాట్లాడుతున్నాం. వాటి దగ్గర అక్కడికి వెళ్తుంటారు, మానస సరోవర్ దగ్గరికి వెళ్తుంటారు. వెళ్ళినప్పుడు మీకు సాధువులు, సంతులు, మాంక్స్ వీళ్ళతోటి ఎప్పుడన్నా కలయిక జరిగిందా? వాళ్ళతో కలవడం జరిగిందా? కలిస్తే వాళ్ళతోటి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కలిగింది మీకు?
చ అంటే కొన్ని సూక్ష్మ రూపంలో దర్శనం చేసుకుని ఉంటాయి, కొన్ని బాహ్య రూపంలో అంటే భౌతికంగా చూసిన ఉంటాయి, కొన్ని ఆ శక్తిని మనమే చూడగలుగుతాం, ఇతరులు కనబ సాధనతో కనబడుతుంది.
సాధనతో చూడొచ్చు.
అలాగా నేను సుమారు హనుమంతుడి అనుగ్రహంతో చేసే పారాయణాలు, పూజలు, ఫలితాలు నాకు కూడా ఒక రకమైన యోగ సిద్ధి ఆ హనుమంతుడు కలిగి. అసలు మహా యోగుల్లో మహాయోగి ఎవరంటే రుద్రుడు, హనుమంతుడే. నేను నిరంతరం నాలుగైదు గంటలు అలా కూర్చుని ప్రజల్లో పాడుతున్నా అంటే ఆ శక్తి ఆటోమేటిక్గా వస్తుంది. అంతమంది కూర్చుని కదలకుండా ఉన్నప్పుడు కూడా అక్కడ ఎందుకు కదలట్లేదంటే ఆ సమ్మోహన శక్తి అందులో ఉంటుంది కాబట్టి అటువంటి శక్తి వచ్చేటప్పుడు మనకి శక్తి కలుగుతూ ఉంటుంది.
ఈ రకంగా తిరుమలలో నేను అలాగా అజ్ఞాత రూపంలో సూక్ష్మ రూపంలో సంచరించేటువంటి మహాయోగులను చూశాను.
ఓకే.
భౌతికంగా కనపడరు, కానీ నేను వాళ్ళని భౌతికంగా నే నేత్రాలతో చూశాను. అంటే ఆ క్షణం యో నేను దీక్షలో ఉండటం, ఆ దీక్ష ఫలంతో వాళ్ళు నాకు దర్శనం ఇచ్చారు. తిరుమలలో కనపడ్డారు నాకు. అలా చాలా పెద్ద పెద్ద యోగులు కూర్చుని ఉన్నారు అక్కడ.
ఓకే.
ఇక్కడ నుంచి కిలోమీటర్ల పొడుగు గడ్డాలు, అస్థిపంజరాలు ఇలా కూర్చున్న ఆ ఫీల్ నేను చూశాను. చాలా చాలా కళ్ళు మూసుకుని ట్రాన్స్లో పాడుతుంటే బ్రహ్మోత్సవాలు. అలాగా కైలాస పర్వతంలో నేను చాలామంది చూశాను. అలాగే భౌతికంగా సంచరించేటటువంటి యోగుల్ని చూశాను. వాళ్ళది యోగం కలుగుతుంది. అటువంటివి ఎప్పుడెప్పుడో మనకి ఆ స్పర్శ తగులుతుంది. అజ్ఞాతంగా సూక్ష్మ రూపంలో ఉండేటువంటి మహాశక్తివంతులు యొక్క స్పర్శ మనకి క్షణకాలం మనకు అసలు మనం తట్టుకోలేం. అదొక దివ్య లోకానికి మనం కూడా వెళ్ళిపోతాం. దాని నుంచి మళ్ళీ ఈ భౌతిక ప్రపంచంలో రావడానికి కొంత సమయం పడుతుంది. భౌతికంగా సంచరించేటటువంటి ఈ కాలంలో ప్రయాణించే యోగుల్ని కూడా చూసా. కొంతమంది యోగులు నిజమైన తపస్సంపన్నులు, వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాల్సి వస్తుంది. కొంతమంది ఏంటంటే జ్ఞానం ఉంటుంది, అన్నీ ఉంటుంది, కానీ దానికి తోడు ఇంకా ఏదో కొంత వాసనలు ఇంకా వాళ్ళని వెంటాడుతూ ఉంటాయి. కనుక ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కటి మనం పొందుతూ ఉంటాం. ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు ఓహో మనం ఈ దుర్గుణాలు ఇలా వదులుకోవాలి, లేకపోతే మనకి ఇబ్బంది కదా. ఇట్లాంటి వాళ్ళని కలిసినప్పుడు ఈ శక్తి ఎప్పుడు కలుగుతుంది మనకి. సూక్ష్మ రూపంలో కలిసినప్పుడు ఎంత ధన్యత నా జీవితం అని అనిపిస్తుంది. ముగ్గురు లోకంలో బాహ్య అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటారు కదా, ఇదే మనకు అన్ని చోట్ల కనబడుతూ ఉంటారు. అలాగా ఎలా అయినా సాధన అన్నది ఒక గొప్ప సాధన. సాధకుల్ని దర్శించుకోవడం ఒక గొప్ప పుణ్యం. అది మాంస నేత్రాలకు అంత గొప్పగా దొరకదు. దొరికినప్పుడు మనం అది దివ్య నేత్రాలతోటే చూడాలి, దివ్య దృష్టితో చూడాలి. ఆ దైవ శక్తే ఆ దివ్యత్వాన్ని ఇస్తుంది, ఆ దైవత్వాన్ని ఇస్తుంది. దానికి సాధన చేయాలి, అందరూ చేయాలి.
మీరు ఆల్రెడీ మామూలుగా అక్కడ పోయినప్పుడు మాంక్స్ని కానీ సాధకులు కానీ చూసినప్పుడు వాళ్ళతోటి కలిసినప్పుడు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళతోటి ఏదైనా నేర్చుకోవడం కానీ, లేకుంటే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్ అయినా జరగడం కానీ, లేకుంటే వాళ్ళని కలిసే ముందు కొన్ని నేచర్ మనకు చెప్తుందంటాం, సాధకులకు అది అర్థమైపోతుంది. అలాంటిది ఏమైనా జరిగిందా మీకు ప్రీవియస్గా?
సాధకులే కాదు, నేను ఒకసారి ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తా.
చెప్పండి.
మానసరోవరం వెళ్తున్నప్పుడు ఒక పెద్ద ల్యాండ్ స్లైడ్ అయింది. ఆ ల్యాండ్ స్లైడ్లో కనీసం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై కుటుంబాలు ఒకే ఒక రాజు ఒకటే ఒక రోజు రాత్రికి ఆ భూమిలో భూస్థాపితం అయిపోయారు. ల్యాండ్ స్లైడ్ అయిపోయి విలేజ్ విలేజ్ అంతా కొట్టుకుపోయి చనిపోయారు.
బా
అది నేను ఒక పదిహేను రోజుల తర్వాత వెళ్ళాను. ఆ రోడ్డు క్రాస్ అవుతున్నాను నేను, ఎందుకంటే మేము అదే వెళ్ళి దారి, ఆ దారి అంతా ఆపి పక్క దారి నుంచి వెళ్ళాల్సి వస్తాను. అక్కడ నేను ప్రయాణం చేసే సమయంలో వాళ్ళు ఎన్ వాళ్ళ ఆర్తనాదాలు నాకు చెవులకు వినపడ్డాయి.
వాళ్ళ ఏడుపులు అవన్నీ కూడా, అంటే అక్కడ భూమిలో ఇరుక్కుపోయినటువంటి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఆత్మఘోష ఇంకా అక్కడ తిరుగుతుంది. ఇది అకాల మృత్యు అంటారు కదా, మహామృత్యు ఇది. అలాగా ఇటువంటివి కూడా వాళ్ళకి ఏంటంటే ఉపశమనం గురించి మనం ఒక దైవ కార్యంలో వెళ్తున్నాం, సాధనతో ఉన్నటువంటి వాళ్ళం, భగవంతుడు నమ్ముకున్నటువంటి వాళ్ళం. అది కూడా మా మామూలు దైవత్వం కాదు, సాక్షాత్ రాముడు హనుమంతుడు ఉపాసకులం, రాముడు భక్తులం. అది కూడా ఎలా ఉంటుందంటే సాదా శాంతియుతంగా ఉంటుంది. అది రాముడి దగ్గర రౌద్రం ఉండదు, ప్రసన్నత ఉంటుంది.
ఉండదు.
అలాగా నేను అటువంటివి కూడా చూశాను. అలాగే ఒకసారి మానసరోవరం నుంచి వస్తుంటే చాలామంది యాత్రకు వెళ్ళి ప్రాణాలు పోతూ ఉంటాయి, వాళ్ళు కూడా మా కారు వెంబడి వెంబడిస్తున్నట్టు ఇవన్నీ నాకు అది మ్యాగ్నెటిక్ జోన్.
అవును.
అది కైలాస పర్వతం అన్నది మ్యాగ్నెటిక్ జోన్.
అవును.
మన మనసు సంకల్పం చేసి అక్కడ సాధన చేస్తే భూత భవిష్యత్ వర్తమానాల త్రికాల జ్ఞానం ఖచ్చితంగా ఎవరికైనా వచ్చి తీరుతారు. అంతే, నేను దానికి ప్రమాణం, నేను చాలాసార్లు అనుభవించాను. అక్కడ అట్లాంటి వాళ్ళని కూడా నేను చూశాను. ప్రేతాత్మలు ఇవి అవి చూసినప్పుడు వాళ్ళకి శాంతి శాంతి కలగాలని నేను అక్కడ స్పెషల్ పూజలు కూడా చేయిస్తూ ఉంటాను.
ఓకే.
అలాగా సిద్ధ పురుషులు కూడా మనకు కనబడుతూ ఉంటారు. సిద్ధ పురుషులు కనపడినప్పుడు ఏంటంటే వా కొంతమంది ఒక రకంగా ఉంటారు, కొంతమంది ఒక రకంగా ఉంటారు. కొంతమంది ఏంటంటే సంసారాన్ని ఎలా సంసారంలో అంత మాయ అని వైరాగ్య స్థితిలో మాట్లాడేటటువంటి సాధువులను కూడా చూస్తాం. కొంతమంది సాధువులు ఏంటంటే సంసారం లేనిదే అసలు ఇంక ఏది లేదు అన్నట్టు కూడా చూస్తాం. వీళ్ళిద్దరినీ చూస్తాం. అందరూ భగవద్గీత చదవండి, భగవద్గీత చదవండి అంటే అసలు రామాయణం చదివితేనే భగవద్గీతకు వెళ్ళాలి. రామాయణం చదివితే ఒక వ్యక్తిత్వం వస్తుంది. కుటుంబంలో ఒక కొడుకు కింద పుట్టినవాడు తండ్రి దగ్గర ఎలా ఉండాలి, తల్లి దగ్గర ఎలా ఉండాలి, అన్న దగ్గర ఎలా ఉండాలి, తమ్ముడి దగ్గర ఎలా ఉండాలి, స్నేహితుడి దగ్గర ఎలా ఉండాలి, గురువు దగ్గర ఎలా ఉండాలి, వివాహి వివాహం చేసుకున్న తర్వాత భార్య దగ్గర ఎలా ఉండాలి, మరదల దగ్గర ఎలా ఉండాలి, అత్తగారి దగ్గర ఎలా ఉండాలి, అమ్మ దగ్గర ఎలా, ఇటువంటి విచక్షణ ఇవన్నీ వచ్చేవి కేవలం రామకథ నుంచే వస్తుంది.
అవును.
రామకథ ఎంతెంత చదువుతామో, ఎంతెంత నేర్చుకుంటామో కుటుంబ విలువలు మనకు అంత బాగా తెలుస్తాయి. ఆ విలువలు తెలిసినప్పుడు దాన్ని ఒక్కొక్కటి మనం సమదృష్టితో చూసినప్పుడు అప్పుడు తెలియకుండానే వైరాగ్యం వస్తుంది. అప్పుడు భగవద్గీత ఇట్లాంటివన్నీ చదివితే దానికి దీనికి తోడవుతాయి. ఇప్పుడు బంగారంతో ఆభరణం తయారవదు. బంగారంలో మనం కొంత రాగి కలుపుతాం, ఎందుకంటే దానికి బలం కావాలి.
అవును.
ఉత్తి బంగారం ముద్దతో ఆభరణాలు అవ్వవు. ఉత్తి రాగ రాగి ఎవరికి విలువ లేదు. బంగారంలో రాగి కలిపినప్పుడే అది నిజమైన ఆభరణం వస్తుంది. అది ఎంత ఎంత బంగారం ఉండాలి, ఎంత రాగి కలుపుకోవాలి మనం నిర్ణయించుకోవాలి.
అవును.
ఈ రెండు మనకు అవి ఉపయోగపడతాయి. రామాయణం అనేది నిజమైనటువంటి బంగారం.
అది దాన్ని బలపరిచేటటువంటి భగవద్గీత, ఈ రెండు కలిసినటువంటి నిజమైన ఆభరణం అవుతుంది. అది ఇవన్నీ ఏంటంటే సాధకులు కూడా రెండు రకాలుగా ఉంటారు. ఒకటి గృహస్థాశ్రమంలో వెళ్ళేటటువంటి విధానంతో మోక్ష సాధన ఎలా చేయాలనేది కొంతమంది సాధకులు చెప్తారు. ఇదంతా మాయ, మాయను వదిలేసేయండి అని చెప్పే సాధకులు కొంతమంది ఉంటారు. అయితే అన్నీ అందరికీ సాధ్యపడదు. ఎవరు ఎవరు అర్హత బట్టి భగవంతుడు వాళ్ళకి ఒక ఒక రకమైన గురువుని వాళ్ళకే ఏర్పాటు చేస్తారు. దాన్ని ఆయన పట్టుకుంటే ఇవన్నీ వచ్చేస్తాయి.
గురుగారు, దాంతోపాటు మీరు మానసరోవర్ వెళ్తున్నప్పుడు అక్కడ ఉండే మాంక్స్ ఎవరైతే ఉన్నారో, సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హఠయోగాన్ని ఎక్కువ సాధన చేస్తారని విన్నాను.
సాధారణంగా కైలాస మానసరోవరంలో గుహల్లో ఉంటారు వాళ్ళు, మనకి బాహ్యంగా కనపడరు.
ఓకే.
తర్వాత అక్కడ మన యోగులు ఎవ్వరు ఉండరు, అక్కడ టిబెటన్సే ఉంటారు.
టిబెటన్సే ఉంటారు.
మన ఋషి పరంపర అంతా మనకి ఎక్కువ వెతకాలంటే మనకి ఇక్కడ ఉన్న హిమాలయ హిమాలయాల్లో వెతకాలి. అక్కడ వెతికితే దొరకరు. అక్కడ అంతా కూడా దేవతలు నక్షత్ర రూపంలో శివుడు సంచారం చేసి ఆ ఉన్నట్టుండి ప్రత్యక్షం అవుతారు, అదృశ్యం అయిపోతారు. అది యోగ భూమి. ఇది భూమి అంత ఇదంతా కర్మభూమి. కర్మభూమి దగ్గరే మనకి ఇటువంటి యోగులు కనబడతారు.
ఓకే.
మనం అలాగే బద్ బద్రీనాథ్, కేదార్నాథ్ గుహలు ఉంటాయి. అక్కడ హిమాలయాల్లో గ గోముఖు, గంగోత్రి అటువంటి ప్రాంతాల్లో మనం సంచరించినప్పుడు అక్కడ సాధనపరమైనటువంటి యోగ్యత సిద్ధి పొందటానికి అర్హత అయినటువంటి భూమి ఇది. కైలాస పర్వతం అంటే ఈ శివుడు యొక్క నిజ నివాసం.
అవును.
అక్కడ తపస్సు చేసుకోవడానికి అంత ఉండదు, ఆయన దర్శించుకోవటానికి. ఇప్పుడు కూడా దేవతలంతా కూడా సూక్ష్మ రూపంలో వస్తారు, దర్శనం చేసుకుంటారు, వెళ్ళిపోతారు. తెల్లవారుజామున మనకు కనబడుతూ ఉంటాయి అంటారు. అక్కడంతా ఈ ప్రమద గణాలు, భూత ప్రేత పిశాచ ప్రమద గణాలు, శివ పరివారం, అదే శివుడు డైనాసిటీ అది ఆ రకంగా ఉంటుంది.
అవును.
అక్కడ ఏంటంటే టిబెటన్స్ ఎక్కువ ఉంటారు. వాళ్ళంతా వాళ్ళ సాధన డిఫరెంట్గా ఉంటుందండి. మన
వాళ్ళందరూ హఠయోగం పైన ఎక్కువ సాధన చేస్తారు, హఠయోగం చేస్తారు.
బౌద్ధిజం అవన్నీ అట్లాంటివి సంబంధించినటువంటివి ఉంటాయి కదండి కొంత.
ఓకే.
అవును, తంత్రపరమైనటువంటివి, మంత్రపరం, యంత్రపరం ఇవన్నీ కనబడతాయి మనకి.
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడన్నా మీకు ఎదురైనప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎలాంటి సంభాషణ కానీ, ఎలాంటి సాధకులు కానీ మీకు ఏమన్నా ఎదురవ్వడం జరిగిందా? లేకుంటే జరిగినప్పుడు ఏదన్నా మీకు సమాచారం ఇవ్వడం కానీ, మీకు ఏమన్నా తెలుసుకోవడం కానీ ఏమైనా జరిగిందా?
అట్లాంటివి ఏమీ అంత అవకాశం దొరకలేదండి. వాళ్ళు కనపడినా కూడా మనం అంత దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు మన దగ్గరికి రారు, ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉంటారు, అంతే.
దాంతోపాటు ఇప్పుడు మామూలుగా నేను నేను ఒక జర్నలిస్ట్ని, మీరు ఒక సాధకులు. మీతో పాటు ఇంకొక సాధకులు ఎవరైనా వచ్చినప్పుడు ఈయన నార్మల్ మనిషి సాధకుడు అని మీరు ఎవరైనా తెలుసుకోగలరు? సాధకులు సాధకులు తెలిసే అవకాశం ఉంటుందా?
తెలిసిపోతుంది.
ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు మీరు మీరు ఒక జర్నలిస్టు, ఇంకొకళ్ళు ఇంకో జర్నలిస్ట్ వచ్చారు. వాళ్ళు వేసే ప్రశ్నలు బట్టే మీరు వాళ్ళ టాలెంట్ ఎంత ఉందో మీరు గెస్ చేసేస్తారు. వాళ్ళు చెప్పే సమాధానం బట్టి కూడా మీరు పసిగడతారు. మేము కూడా అంతే, వాళ్ళ మాట్లాడే తీరు, వ్యవహారం, సాధన పెరిగే కొద్దీ మౌనం ఎక్కువ ఆయుధం అవుతుంది. ఎక్కువ మాట్లాడితే ఇంకా ఈయనకి ఇంకా నేర్చుకోవాల్సింది ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు మాట్లాడాలో అప్పుడే మాట్లాడతారు. ఊరికే మాట్లాడేవాడి దగ్గర సబ్జెక్ట్ ఉండదు. తక్కువ మాట్లాడేవాడు గొప్పవాడు అని అనుకోవటానికి లేదు. బాగా పండినటువంటి ఫలం ఎప్పుడు ఎప్పుడు వాసన వస్తుంది బాగా.
అవును.
ఏ ఫలం తీసుకున్నా, ఒక మామిడి పండు తీసుకున్నా అనుకోండి, బాగా పండినప్పుడు బాగా అది గుజ్జు అయిపోయిందంటే మనం తినలేము. బాగా పండినప్పుడు వచ్చే వాసన మనం ఈ వాసన బట్టి పసిగట్టచ్చు, ఇది తినటానికి బాగుంటుంది తొక్క తీయకుండా. అలాగా ఆ సాధకుడి దగ్గరికి వెళ్ళేటవాడు అతని ముఖవర్చస్సు, తేజస్సు, హావభావాలు, వాళ్ళు ప్రదర్శన ఉండదండి. లోకాన్ని చూసిన వాళ్ళు ఇప్పుడు తండ్రి కొడుకు దగ్గరికి వచ్చాడు వాత్సల్యం చూపిస్తాడు, కానీ తండ్రి యొక్క పాండిత్యం కొడుకు ప్రదర్శించడు. అవునా కదా అండి?
అవును,
అక్కడే మనం ప పసిగడతాం అనమాట. నిజంగా నాలో ఏదైనా వెళుతుంది, నాకేదైనా ఒక సబ్జెక్ట్ మీద తక్కువ ఉంది, నేను తప్పుడు మాట్లాడుతున్నా, ఒక పండితుడు నన్ను చూశాడు అనుకోండి, నాయనా నువ్వు ఇందాక మాట్లాడావు విన్నాను, శ్రద్ధగా విన్నాను, కాకపోతే ఇందులో నువ్వు కొంత సరిదిద్దుకోవాల్సింది ఒకటి ఉందయ్యా, నేను నీకు చెప్తాను, నువ్వు నా దగ్గరికి రా అని అంటాడు. కానీ అందరి ముందర వీడు చెప్పేది తప్పు, వీడికి ఏం తెలీదు అని చెప్పడం నిజమైన సాధకుడు, నిజమైన పండితుడు లక్షణం అది.
చెప్పాడు. అవును,
అక్కడ చెప్తున్నాడంటే అతనికి అతనికి కూడా పూర్తి జ్ఞానం లేదు. రెండోది ఏంటంటే నేనేదో నేను ఆయనకంటే నేను గొప్పవాడిని ప్రదర్శించుకోవడానికి తపన తప్ప ఏమీ లేదండి అక్కడ, అంతే.
అతి ఉత్సాహం. చాలా thank you గురుగారు, మీతోటి ఎన్నో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. మళ్ళీ ఒకసారి ఫుల్ ఫ్లెడ్జ్గా మనం కూర్చుందాం.
<laughs>
చాలా ధన్యవాదాలు.
ధన్యోస్మి, ధన్యవాదాలు.